లోకేష్ కనకరాజు ఖైదీతో సినిమాటిక్ యూనివర్స్ అనే పదం వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఖైదీ విజయం అనంతరం విక్రమ్, లియో లాంటి సినిమాలు ఇదే యూనివర్స్ నుంచి రావడంతో సినిమాటిక్ యూనివర్స్ అనేది ట్రెండింగ్గా మారింది. ఇక అటుపై ప్రశాంత్ వర్మ కూడా హనుమాన్ విజయంతో తనకంటూ ఓ యూనివర్స్ను క్రియేట్ చేసుకోవడంతో పాన్ ఇండియా వైడ్ మరింత సంచలనంగా మారింది. ఇక లోకేష్ తొలుత కార్తీతో ఖైదీని మొదలుపెట్టి అటుపై అదే యూనివర్స్లోకి అగ్రతారలను తెరపైకి తీసుకురావడం మొదలుపెట్టాడు. విశ్వనటుడు కమల్ హాసన్ విక్రమ్, అటుపై దళపతి విజయ్తో లియో చిత్రాలు చేయడం సంచలనంగా మారింది. ఇప్పుడు అదే యూనివర్స్ నుంచి ఖైదీ 2 రాబోతుంది. ఇందులో హీరోగా కార్తీ నటిస్తున్నాడు అన్నది ఇప్పటి వరకు ఉన్న అధికారిక సమాచారం. అయితే ప్రాజెక్ట్ పట్టాలెక్కేలోపు మరింత మంది బిగ్ స్టార్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంది. రోలెక్స్ తరహాలో తన యూనివర్స్లో స్టార్లను పరిచయం చేసే అవకాశం ఉందని తాజా సమాచారం. మరో 6 ఏళ్ల పాటు ఇదే యూనివర్స్ నుంచి తన సినిమాలని రిలీజ్ అవుతాయని ప్రకటించడంతో అంతకంతకు అంచనాలు రెట్టింపు అవుతున్నాయి. దీంతో పాటు రోలెక్స్ టైటిల్స్తో సూర్యతో మరో సినిమా కూడా చేస్తున్నాడు. టాలీవుడ్ డైరెక్టర్ శైలేష్ కొలను కూడా ఇలాంటి యూనివర్స్ నుంచే వరుసగా క్రైమ్ థ్రిల్లర్లు చిత్రాలు చేస్తున్నాడు. తొలుత యంగ్ హీరో విశ్వక్సేన్తో హిట్ చేశాడు. అటుపై హిట్ 2 అడవిశేష్తో చేశాడు. అనంతరం హిట్ 3లో ఏకంగా నేచురల్ స్టార్ నానినే భాగం చేశాడు. ఇక హిట్ 4 కార్తీతో చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటన కూడా వచ్చేసింది. అలాగే ప్రశాంత్ వర్మ తేజ సజ్జా అనే యంగ్ హీరోతో హనుమాన్ తీసి హిట్ కొట్టాడు. ఇప్పుడు అదే యూనివర్స్ నుంచి జై హనుమాన్ చిత్రాన్ని కన్నడ స్టార్ రిషబ్ శెట్టితో చేస్తున్నాడు. ఇక ఇందులో అగ్రతారలు కూడా భాగమయ్యే అవకాశం ఉందని తాజా సమాచారం. అలాగే మాలీవుడ్ నుంచి ఇటీవల రిలీజ్ అయిన లోక చాప్టర్ 1 మంచి విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఇందులో మెయిన్ లీడ్ ప్రియదర్శిని పోషించింది. చాలా చిన్నగా మొదలైన ప్రాజెక్టులోకి ఇప్పుడు ఏకంగా మాలీవుడ్ మెగాస్టారే రంగంలోకి దిగుతున్నారు. రెండవ భాగంలో మమ్ముటి ఓ కీలక పాత్రలో నటించనున్నట్లు టాలీవుడ్ వర్గాల ద్వారా తెలుస్తుంది.